మైథలాజికల్ థ్రిల్లర్ గా తెరకెక్కుతున్న ఈ సినిమాతో బాలీవుడ్ బ్యూటీ సోనాక్షి సిన్హా తెలుగు తెరకు పరిచయం అవుతుంది. అలాగే గతంలో హీరోయిన్ గా ఓ వెలుగు వెలిగిన శిల్పా శిరోద్కర్ చాలా ఏళ్ల తర్వాత తెలుగు తెరపై కనిపించనుంది.
వెంకట్ కళ్యాణ్, అభిషేక్ జైస్వాల్ సంయుక్తంగా ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నారు. నవదళపతి సుధీర్ బాబు, బాలీవుడ్ పవర్ హౌస్ సోనాక్షి సిన్హా ప్రధాన పాత్రలలో నటిస్తున్న most awaited supernatural mythological thriller Jatadhara అద్భుతమైన సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ అందించే ఈ పాన్ ఇండియా ద్విభాష చిత్రానికి వెంకట్ కళ్యాణ్, అభిషేక్ జైస్వాల్ దర్శకత్వం వహించారు. జీ స్టూడియోస్, ప్రేరణ అరోరా సమర్పిస్తున్న ఈ చిత్రాన్ని ఉమేష్ కుమార్ బన్సల్, శివిన్ నారంగ్, అరుణ అగర్వాల్, ప్రేరణ అరోరా, శిల్పా సింహాల్, నిఖిల్ నందా నిర్మించారు. ఈ చిత్రంలో శిల్పా శిరోద్కర్ కీలక పాత్ర పోషించారు. జటాధర నవంబర్ 7న హిందీ, తెలుగు భాషల్లో విడుదల కానుంది. ఈ సందర్భంగా హీరో సుధీర్ బాబు, అరోరా విలేకరుల సమావేశంలో సినిమా విశేషాలు పంచుకున్నారు. తండ్రి తోపు హీరో, కూతురు మాత్రం 3 సినిమాలకే కనిపించకుండా పోయింది. ఆమె ఎవరంటే, జటాధర కథ ఫస్ట్ టైం మీ దగ్గరికి వచ్చినప్పుడు ఎలా ఫీల్ అయ్యారు అన్న ప్రశ్నకు సుధీర్ బాబు సమాధానమిస్తూ, చిన్నప్పుడు మనం జానపద చందమామ కథలు వినుంటాం. బ్యాంకులు లేని సమయంలో ధనాన్ని భూమిలో పాతి ఒక బంధనం వేస్తే దానికి ఒక పిశాచి కాపలాగా ఉంటుందని ప్రచారంలో ఒక కథ ఉండేది. ఈ కథకు అలాంటి ఒక జానపదం ఆధారం. అలాంటి కథని ప్రజెంట్ టైంలోకి వచ్చి తీసుకొచ్చి చాలా ఇంట్రెస్టింగ్ గా ప్రజెంట్ చేశారని చెప్పారు సుధీర్ బాబు. అలాగే సినిమాలో డిఫరెంట్ ప్లేయర్స్ ఉంటాయి. బాలీవుడ్ స్త్రీ సినిమా వచ్చింది. నిజానికి అది మన సౌత్ ఇండియాలో ఓ స్త్రీ రేపురా అన్న జానపదం లాంటి కథ. ఈ కథ విన్నప్పుడు కూడా నాకు ఇంట్రెస్టింగ్ గా అనిపించింది. బిగ్ స్క్రీన్ మీద చూడదగ్గ కథ అనిపించింది. Ghost hunting, family, emotion, devotional, శివుడి గురించి కథలు, ఇలా చాలా లేయర్స్ ఉన్నాయి. అరుణాచల ప్రస్తావన కూడా ఉంది. సినిమాలో ఉన్న కాన్ఫ్లిక్ట్ కి మన పురాణాల్లో ఉన్న కొన్ని కథలు సొల్యూషన్ గా ఈ కథను చేయడం జరిగింది. ఈ సినిమా చేయడానికి ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ నాకు చాలా ఎక్సైట్ చేసింది. యాక్షన్, ఫ్యామిలీ, మైథాలజీ, అన్ని ఎమోషన్స్ కుదిరిన సినిమా ఇది అని చెప్పుకొచ్చారు సుధీర్ బాబు. అలాగే సోనాక్షి చాలా అద్భుతమైన నటి. తన లుక్స్ సౌత్ ఇండియన్ లాగే ఉంటాయి. తన నటన అందరినీ ఆకట్టుకుంటుంది.